ఈరోజు Hebron calendar వాక్య భాగంలో నుండి కీర్తనల పుస్తకములో నుంచి 45వ అధ్యాయము 6వ వచనం మనందరం చదువుకుంటాం. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది, న్యాయార్థమైన దండము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమున దేవుని యొక్క సింహాసనము నిరంతరము నిలుచును అన్నటువంటి మాట మనం గమనించినట్లయితే ఈ లోక రాజ్యములలో మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ లోక రాజ్యములు కొంత మటుకు మాత్రమే నిలుచును, చూస్తూనే ఉన్నాం. కానీ ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజ్యము నిరంతరము నిలుచును. అది ఎలాంటి రాజ్యం అంటే న్యాయార్థమైనదిగా ఉంటుంది. ఆయన రాజ్యము ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యము కాదు. ఎవరు ఆయన రాజ్యములో ఉంటారు అనంటే చూడండి ప్రియమైన వాళ్ళ, ఎవరు ఆయన రాజ్యములో ఉంటారు అనంటే చూడండి జెకర్యా గ్రంథంలో మనం చూసినట్లయితే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి జెకర్యా గ్రంథంలో 9వ అధ్యాయము, జెకర్యా గ్రంథము 9వ అధ్యాయములో 9వ వచనంలో మనం చూసినట్లయితే చూడండి, సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై ఉన్నాడు. చూడండి ప్రియమైన వాళ్ళారా, ఈ రాజు, ఈ లోకములో రాజులను మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకములో రాజులు ఎంతో గర్విష్ఠులుగాను ఎంతో ప్రొటెక్షన్ కలిగి ఉంటారు. కానీ మన పరలోకపు రాజు, మన తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు, ఈ రాజు ఎలాంటి వాడంటే నీ సౌందర్యమును కోరే రాజు. కీర్తనల గ్రంథం 45వ అధ్యాయం 11వ వచనంలో మనం చూస్తే, ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు గనుక అతనికి నమస్కరించుము అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎవరు ఈ రాజు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ రాజు పిలాతు దగ్గరికి వెళ్ళినప్పుడు వీరు నీవు రాజు అయినా అని అడిగినప్పుడు నీవన్నట్టే నేను రాజునే అని చెప్తాడు. ఈ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు అని కూడా చెప్పటం మనం గమనిస్తాం.
కనుక ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క 9వ అధ్యాయము జెకర్యా గ్రంథం 9వ వచనంలో మనం చూస్తే ఆ రాజు ఎలాంటి రాజు అంటే రక్షణను ఇచ్చే రాజు. చూస్తాం కదా ప్రియమైన వాళ్ళారా, ఈ రాజులు, ఈ లోక సంబంధమైన రాజులకు చూడండి, చుట్టూరు కూడా రక్షణ లేదు కనుకనే వారికి రక్షణ కోసం అనేక మంది సెక్యూరిటీని వాళ్ళు సిద్ధపరచుకుంటారు. చూసారా, ఈ లోక సంబంధమైన రాజులు లేక పర సంబంధమైనటువంటి రాజు ఎలాంటి తేడా ఉన్నదో గమనించండి. కనుక ఈ రాజు దగ్గర ఏముందంటే రక్షణ ఉన్నది. కనుక రక్షణ లేనటువంటి వారు ఈ రాజులని వారు, ప్రధానులైనటువంటి వారు వారి రక్షణ కోసము అనేక మందిని వెంట ఉండటం మనం చూస్తూ ఉంటాం. ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువగా చూస్తాం. ఎందుకంటే రాజులైనటువంటి వారు, రాష్ట్రానికి రాజు అయినటువంటి వారు, లేకపోతే దేశానికి రాజు అయినటువంటి వారు వస్తున్నప్పుడు తండోపతండాలుగా వారి చుట్టూ రక్షణ కోసం అనేకమైన రక్షక భటులను సిద్ధపరచుకుంటారు. కానీ ఈ రాజు, మన పరలోకపు తండ్రి అయినటువంటి రాజు ఎలాంటి వాడు అని అంటే ప్రియమైన వాళ్ళరా చూడండి, ఆయన బహుగా సీయోను వాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడు. ఈ రాజు ఎలాంటి వాడో తెలుసా? నీతి, న్యాయము, యథార్థత కలిగినటువంటి రాజు. ప్రియమైన వాళ్ళరా, ఈ రాజు యొక్క నీతి యథార్థతను బట్టి మనం చూసినట్లయితే చూడండి ప్రియమైన వాళ్ళారా, అంతేకాదు ఈ రాజు ఎలాంటి వాడంటే రక్షణను కలుగజేసే రాజు. ఆయన రక్షణనిస్తాడు. రక్షణ లేనటువంటి వారముగా మనము ఉంటూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, ఆయన రక్షణ కలుగజేస్తాడు. ఈనాడు విశ్వాసులైనటువంటి మనందరము కూడా మరి రక్షించబడి ఉన్నాం. ఎలాగంటే యేసుక్రీస్తు రక్తము చేత ప్రతి పాపము నుండి కడగబడిన తరువాత ఇప్పుడు మరణం అంటే భయము లేకుండా ఆ నీతి, న్యాయము, యథార్థత కలిగినటువంటి రాజు ఆధీన్యంలో మనం ఉంటూ ఉన్నాము కనుక. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఆయన మన నీతిపరుడు, రక్షణ గలవాడు, ఆయన రక్షణనిచ్చే దేవుడు. అంతేకాదు ప్రియమైన వాళ్ళ, ఇదే వచనంలో మనం గమనించేట్లయితే దీనపరుడై ఉన్నాడు, దీనుడై ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రాజు ఎలాంటి దేవుడు ఎలాంటి రాజు తెలుసా? దీనుడైనటువంటి రాజు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఆ రక్షణ కలిగినటువంటి రాజును ఆశ్రయించినప్పుడు, ఆ రక్షణ ఇచ్చినటువంటి రాజును ఈనాడు ఒకప్పుడు నీవు నేను కూడా ఆ రక్షణకు దూరంగా ఉన్నటువంటి వారం. ఆ యేసుక్రీస్తు ప్రభువారు మానవాకారంతో ఈ లోకానికి వచ్చి ఆయన నీకు నాకు మనందరికీ కూడా గొప్ప రక్షణ ప్రసాదించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నీవు నేను భయపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకనంటే ఈ లోకంలో అనేకమైన విధాలుగా రాజరికారులు ఉన్నప్పటికీ, కానీ మనం ఈ రాజ్యం విడిచిన తరువాత ఆ నీతి గల రాజ్యములో, ఆ రక్షణ గల యేసు ప్రభు వారి యొక్క రాజ్యములో మనము ఆ దీనుడైనటువంటి యేసు యొద్దకు మనము కూడా వెళ్తూ ఉంటాం. అందుకనే ప్రియమైన వాళ్ళ, ఆ రాజ్యము, ఆ నీతి గల రాజ్యము, ఆ రక్షణ గల రాజ్యము ఎలాంటిదో తెలుసా? శాశ్వత కాలం ఉండే రాజ్యం ఆ రాజ్యం. ఈ లోక రాజ్యంలో ఎన్ని సంవత్సరాలు ఉంటాం? అధిక బలం ఉన్న ఎడల 80 లేదంటే 120 సంవత్సరాలు మనం ఉంటాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, శాశ్వత కాలము రాజుగా ఉంటాడు. ఆ నీతి కలిగినటువంటి, యథార్థత కలిగినటువంటి, పరిశుద్ధత కలిగినటువంటి ఆ రాజు యొక్క రాజ్యములోనికి మనం అందరం కూడా వెళ్తాం. ఎప్పుడు అని అంటే ఆయనలో విశ్వాసం ఉంచి, ఆయనలో రక్షణ పొంది, ఆయనను విశ్వాసం ఉంచినటువంటి వారముగా మనం ఉంటే ఆయన కూడా శాశ్వత కాలము ఉండే ఆ రాజ్యములో నీవు నేను కూడా ఉండటానికి దేవుడు ఒక గొప్ప ప్రణాళికను సిద్ధపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. 89వ కీర్తనలో మనం చూసినట్లయితే 29వ అధ్యాయంలో శాశ్వత కాలము ఉండేటువంటి రాజ్యం ఆ రాజ్యం. అంతేకాదు 89:36లో మనం చూసినట్లయితే కీర్తన గ్రంథంలో చంద్రుడున్నంత కాలము ప్రియమైన వాళ్ళరా మరి ఆ రాజ్యం ఉంటుంది. అది ఎవరు తీసివేయలేనటువంటి రాజ్యం. అంతేకాదు 37వ వచనంలో కూడా మనం చూస్తే ప్రియమైన వాళ్ళారా చూడండి, దేవుడే ప్రియమైన వాళ్ళారా ఆ రాజ్యానికి రాజుగా ఉంటాడు. ఆ రాజ్యానికి రాజుగా ఉన్నటువంటిది రాజు ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఏ రాజ్యమో తెలుసా? అక్కడ సూర్యుడుండడు, చంద్రుడుండడు, నక్షత్రాలు ఉండవు. ఆ నీతిపరుడైనటువంటి రాజే ఆయన వెలుగై ఉంటాడు. కాబట్టి ఆ వెలుగు రాజ్యములో నీవు నేను కూడా ఉండి ఆ వెలుగైనటువంటి దేవుని నిత్యము ఎల్లప్పుడూ కూడా ఆరాధించబడాలి, ఆయనను మహిమపరచాలి, ఆయనను ఘనపరచబడాలి అన్నటువంటి ఉద్దేశము ఎంతో గొప్పది. అందుకనే ఎన్నిక లేనటువంటి మనలను ఆయన ఎన్నుకొని అనీతిపరులమైన మనలను నీతిపరులుగా చేసి, రక్షణ లేనటువంటి మనకు ఆయన రక్షణ కలుగజేసి, పరిశుద్ధత లేనటువంటి మన జీవితాలకు ఆయన పరిశుద్ధతను అనుగ్రహించి సదాకాలం ఉండే రాజ్యములో నిన్ను నన్ను మనలందరినీ కూడా ఆ నీతి కలిగినటువంటి యథార్థత కలిగినటువంటి రాజ్యములో ఉంచటానికి ఆయన నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఎలాంటి రాజ్యమో తెలుసా? 93:2లో సదాకాలము ఉండు రాజ్యం అది. అది సదాకాలం ఉండే రాజ్యం.
అక్కడ ఏముండదు, మరణం ఉండదు, ఆకలి ఉండదు, దెప్పికుండదు. ప్రియమైన వాళ్ళ, సదాకాలము ఆయన ఉంటాడు. సదాకాలం అంటే మనము ఆలోచన చేసినట్టయితే ప్రియమైన వాళ్ళ, ఇప్పుడు ఆయన రాజ్యములో, ఆయన నీతి రాజ్యము ఈ లోకంలో ఉంటూ ఉంది. ఆ నీతి రాజ్యమే సంఘము. ఆ సంఘములో నిన్ను నన్ను కూడా ఒక అంగముగా చేసుకొని ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఆ నీతిపరుడైనటువంటి రాజును, ఆ నీతిపరుడైనటువంటి రాజ్యములో నీవు నేను ఉండాలని ఆయన ఉద్దేశమై ఉంటాను. కనుక ఆ రాజు ఎలాంటి రాజు తెలుసా? ఆయన ఎలాంటి రాజు అంటే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో రాజ్యభారము ఆయన మీద ఉండును, రాజ్యభారము ఆయన మీద, ఆ రాజ్యముల భారం అంతా కూడా ఆయన మోస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అందుకనే తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో నీతిపరుడు ఆయన భక్తి కలిగిన వారందరినీ రక్షించి ఆయన పరిశుద్ధుడుగా ఉన్నాడు. కనుక మనము కూడా ఆయన రాజ్యములో పరిశుద్ధత కలిగి, మనం పరిశుద్ధత లేకపోతే ఆయన పరిశుద్ధతతో మనం నిలవలేము కదా. కనుకనే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి నీవు కూడా గొప్ప రక్షణ పొందుకోవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయమున నీవు కూడా ఆ దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే గొప్ప రక్షణ, గొప్ప ఆనందం, గొప్ప మేలు నీవు పొందుకుంటావు అన్నటువంటి విషయాన్ని మనం చూసుకుంటూ ఉన్నాం. అందుకనే ప్రియమైన వార్లారా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తే ప్రియమైన వార్లారా, మనం ఆయన ఎలాంటి వాడంటే ఆయన నీతి కలిగినటువంటి వాడు, యథార్థత కలిగినటువంటి దేవుడు, దేవుని పోలికగా మార్చగల దేవుడు ఆయన. ఆ రాజు పరలోకపు రాజు, ఆ రాజు నీతిపరుడు, దీనపరుడు, శాశ్వత కాలం ఉండే రాజుగా మనకున్నాడు. ఇలాంటి రాజు మనము మన దగ్గర మనకున్నప్పుడు మనము ఆయనను మహిమపరిచి, ఆయనను ఆరాధించి, ఆయనను పూజించే వారంగా ఉండటము చాలా అవసరం. అందుకనే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచదనని యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు. కనుక ఆ నీతి కలిగిన రాజ్యంలో, ఆ రక్షణను ఇచ్చేటువంటి ప్రభు రాజ్యములో నీవు నేను యుగయుగాలు ఉండులాగున మరి నీవు కూడా ఆ రక్షణను పొందుకొని, ఆ నీతిని కలిగి ఉండి, ఆ యథార్థతను నీవు కూడా నేను మనందరం కూడా కలిగి ఉండటం ద్వారా ఈ లోక రాజ్యములు కాదు. ప్రియమైన వాళ్ళారా, ఆ పరలోక రాజ్యములో నీవు నేను ఉండటానికి నీతి, యథార్థత, దేవుని యందు భయ భక్తులు కలిగి ఉండుట ద్వారా ఆయన అంగీకరించబడెను అని రాయబడి ఉంది. కనుక నీవు నేను కూడా ఈ నీతి విషయంలో, రక్షణ విషయంలో, యథార్థత కలిగినటువంటి వాటి విషయాల్లో మనం ఎంతో జాగ్రత్త గలవారమై ఉండి ఆయన ఎదుట నమ్మకమైన వారంగా, ఆయన ఎదుట యథార్థత కలిగిన వారంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రభుయేసునందు రక్షించబడిన మనందరం కూడా ఆయన మనకు రాజుగా ఉన్నాడు. ఎలాంటి రాజు అంటే కొంతకాలం ఉండే రాజు కాదు, ఆయన సదాకాలము మనతో ఉండేవాడుగా ఉన్నాడు. కనుక ఆయనతో మనము ఆయనతో ఉండటం ఎంత ధన్యత. అట్టి ధన్యత నీకు నాకు అనుగ్రహించినాడు కనుక ఆ రాజును అనగా ఆ ప్రభువును మనము ఆత్మతో సత్యముతో ఆరాధించాలని కోరుకుంటూ ఉన్నాడు దేవుడు. కనుక ఆయన యథార్థత కలిగినటువంటి వాడు కనుక, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలనని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక మనం కూడా ఆ ప్రభువును ఆరాధించి దేవుణ్ణి మహిమపరుద్దాం.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. మీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మహా గొప్ప రాజులకు రాజు అయినటువంటి మీ గొప్ప నామంలో మేము ఈ రీతిగా నీ సన్నిధి చేరి రావటానికి చూపిన కృపకై నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమున నీ ప్రియులు మనవులు, ప్రార్థన మనవులు ఎవరైతే కోరి కామెంట్లు పెట్టి ఉన్నారో వారందరి మనవులు ఆలకించి వారి ప్రార్థనలు వారికి అందరికీ సహాయం చేయమని కోరుకుంటూ నీ కుమారుడును మా ప్రభు అయిన రాజులకు రాజైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థించి స్తుతించి అతి వినయంతో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి, ఆమేన్. ఇంకా మీ ప్రార్థన అవసరాల కొరకు కింద కామెంట్లో పెట్టండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. అందరికీ ప్రైజ్ the lord.